Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను utappam ఎలా చేసుకోవాలో ఈజీగా చూపిస్తాను. ఇలాగైతే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడైతే ఊతప్పానికి కావాల్సినవి తీసుకుందాము. దోశపిండి దోశపిండి మనము utappam కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తీసుకోవాలి. ఫస్ట్ utappam కోసం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం వంట సోడా వేసుకున్నాను. ఆ తర్వాత బాగా సన్నగా తరిగిన ఆనియన్స్, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగైతే మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీనికోసం పోపు కోసం కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తీసుకున్నాను. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలాగైతే మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఆయిల్ పెట్టేసుకున్నాను పోపు కోసం. ఇవన్నీ దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తం మనము ఈ పిండిలో కలిపేసుకోవాలి. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా utappam లాగా వేసుకోవాలి. ఇలాగైతే వేసుకున్న తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసుకొని రెండు పక్కల కాల్చుకోవాలి. ఇంతవరకు నా ఛానల్ చూస్తే నన్ను సపోర్ట్ చేస్తూ ఇంతవరకు నన్ను తెచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks for watching అండి. ఇలాగైతే utappam చేసుకోవాలి. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.